మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి two minutes video, two photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. Hi friends, welcome to K V R breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్లో అప్లోడ్ అయినటువంటి ప్రతి ఒక్క వీడియో మీకు విత్ ఇన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో మన ఛానల్ నెంబర్ ఉంటుంది ఫ్రెండ్స్. మన ఛానల్లో అప్లోడ్ అయ్యేటటువంటి ప్రతి ఒక్క వీడియో కేవలం సమాచారం తెలియచేయటమే ఫ్రెండ్స్. పలానా చోట కోళ్ళు అవైలబుల్ ఉన్నాయని చెప్పి మీ మధ్య జరిగే లావాదేవీలకి ఛానల్ వారికి ఎటువంటి బాధ్యత లేదు. కావున మీరు అవన్నీ గమనించి కొనుగోలు అమ్మకాల్లో పూర్తి జాగ్రత్తలు వహించాల్సిందిగా కోరుతున్నాం ఫ్రెండ్స్. ఈ వీడియోలో మనకి పెరు ఒరిజినల్ పెరు కోడి పిల్లలు ముప్పై ఐదు కోడి పిల్లలు అయితే అవైలబుల్ ఉన్నాయి. వీటి వయసు ముప్పై రోజులు, ముప్పై రోజులు వయసు కలిగినటువంటి ముప్పై ఐదు కోడి పిల్లలు అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. బ్రదర్ యొక్క అడ్రస్ గుంటూరు జిల్లా తెనాలి, ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా తెనాలి. బల్క్లో తీసుకుంటే డిస్కౌంట్ అనేది అవైలబుల్ ఉంటుందంట ఫ్రెండ్స్. పది పది పిల్లలు కావాలని ఇస్తారంట, కానీ పది పిల్లలు తీసుకుంటే మటుకి డిస్కౌంట్ అనేది అవైలబుల్ ఉండదని చెప్పి చెప్పారు. ఈచ్ వన్ ఒక్కొక్క కోడి పిల్ల ఏడు వందల రూపాయలుగా చెప్తున్నారు. ఈ ఏడు వందలు కూడా బల్క్లో తీసుకుంటే డిస్కౌంట్ ఉండిద్ది. లేదు పది కోడి పిల్లలే కావాలంటే మటుకి డిస్కౌంట్ అనేది ఉండదని చెప్పి చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు కనిపిస్తున్నటువంటి ఒరిజినల్ పెరుగు పుంజు, అదేవిధంగా బ్రేడర్ పెట్టలు కూడా కనిపిస్తాయి ఫ్రెండ్స్. వీటి నుంచి వచ్చినటువంటి కోడి పిల్లలు అయితే బ్రదర్ ప్రజెంట్ అమ్మకానికి పెట్టడం జరిగింది. మీకు కనుక ఈ కోడి పిల్లలు నచ్చినట్లయితే కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ ఇస్తున్నా, ఆ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి పూర్తి సమాచారం తెలుసుకొని తీసుకోండి ఫ్రెండ్స్. కనిపిస్తున్నటువంటి ఈ బ్రేడరు అదేవిధంగా ఈ పెట్టలే ఫ్రెండ్స్ వాటి యొక్క పేరెంట్ బర్డ్స్. ఓకే ఫ్రెండ్స్, మీకు వీటి క్వాలిటీ నచ్చినట్లయితే తీసుకోండి. ఇంకేదైనా మీరు పర్సనల్గా మాట్లాడాలనుకుంటే బ్రదర్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Okay friends, thank you for watching. Please subscribe my.